Peddapalli జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలోని శ్రీహరిహర క్షేత్రంలో గురుస్వాములు బాలశంకర శాస్త్రి ఆధ్వర్యంలో అయ్యప్ప స్వాములు ఇరుముడి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. నలభై ఒక రోజుల పాటు భక్తి శ్రద్ధలతో కఠిన దీక్షలు చేసిన అయ్యప్పలు నేడు ఇరుముడి కట్టుకొని శబరిమలైకి బయలుదేరి వెళ్లారు. స్వామియే శరణమయ్యప్ప అంటూ శరణు ఘోష చేస్తూ భక్తి పరవశం నడుమ వైభవంగా ఇరుముడి కార్యక్రమాన్ని కొనసాగించారు. ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు వచ్చిన బంధువులు, మిత్రులతో ఆలయం ప్రాంగణం కోలాహలంగా మారింది. ఈ కార్యక్రమంలో వ్యవసాయ market chairman Ramidi Tirupati Reddy, single window chairman Chaduvu Ramachandram Reddy, మాజీ జెడ్పీటీసీ వంగల తిరుపతి రెడ్డి, కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు సదయ్యతో పాటు పలువురు ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు. అనంతరం అయ్యప్ప భక్తులకు మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్ అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఇక్కడే ఉన్నారు సార్. స్వామి శరణం. లేడు స్వామి, అయినా సరే కావాలి.
పరంపరాయ గోప్త్రే నమః. హరిహరపుత్ర అయ్యప్ప స్వామి వారి యొక్క దివ్య మండల దీక్షా కార్యక్రమాన్ని ఈ రోజున పూర్తి చేసుకుని కాలువ శ్రీరాంపూర్ మండల పరిధిలో ఉన్నటువంటి స్వాములంతా కూడా ఈ రోజున ఇరుముడి ధారణ చేసి చక్కగా శబరిమల ప్రయాణానికి కొనసాగుతూ ఇరుముడి కార్యక్రమాలు సుమారుగా నలభై ఐదు మంది స్వాములంతా కూడా ఒకే చోట శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కాలువ శ్రీరాంపూర్లో చేసినటువంటి ఆలయంలో ఈ రోజున ఇరుముడి కార్యక్రమాలు జరుగుతున్నాయి. వచ్చినటువంటి ప్రతి భక్తులకు కూడా అన్నదాన కార్యక్రమం మన సారయ్య గౌడ్ గారు పెగడపల్లి వాస్తవ్యులు వారు ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా స్వాములంతా కూడా గ్రామస్తులంతా కూడా భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని పాల్గొని అందరూ కూడా చక్కగా విజయవంతం చేస్తున్నారు. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణం.